మామిడికాయ తొక్కు పెడతానా, కొలతలతో పెడతానా. మీకు నచ్చితే మీరు పెట్టుకోండి. ఇక కాయలు మాయే కాబట్టి నేను తెంపడానికి వచ్చిన, తెంపుకొని పోతానా. కింద పడద్దు, కాయ కింద పడితే తొక్కు ఖరాబ్ అవుతుంది. మంచిగా తెంపుకోవాలి.
రాలేదు, ఏం చేయాలి?
మామిడికాయ తొక్కు పెడతానా, పిక్క తొక్కు కొలతలతో చెప్తా. మీకు నచ్చితే మీరు చేసుకోండి. ఒక కిలోకి ఎంత వేసుకోవాలో చెప్తా. నేను ఒక 50 కాయలు తీసుకున్నా, కిలో చొప్పున చెప్తా, చూసి మీరు చేసుకోండి. కాయలు నీళ్ళలో నానేసుకోవాలి ఒక గంట సేపు. గంట సేపు నానితే తొక్కు మంచిగా ఉంటుందని నానేసుకుంటాం గంట సేపు. తొక్కు కాయలు నిల్వ పచ్చడి కదా, మంచిగా ఉంటుంది. ఇక గంట సేపు నానినాయి కాయలు. ఇక నీళ్ళు పడిచిన కొద్దీ ఒక కాటన్ గుడ్డ వేసి కాటన్ గుడ్డ మీద వేసుకోవాలి. నీళ్ళు మంచిగా ఆరుతాయి. నీళ్ళకి వెళ్ళి దేవినాక ఇక పదలు లేకుండా తుడుచుకోవాలి. కాటన్ బట్ట వేసి మంచిగా పదలు లేకుండా తుడుచుకుంటే తొక్కు మంచిగా ఉంటుంది, ఖరాబు కాకుండా సంవత్సరం పాటు. ఒక తట్టలో పెట్టుకోవాలి. తుడుచుడు అయిపోయింది. వీటిని వక్కలు చేసుకోవాలి. ఇక అన్ని గిట్నే తుడుచుకోవాలి.
చూడరు.
ఒక అట్లా ఒక ఇట్లా కొట్టినా మంచిగా కొంచెం వీడియోకి ఇట్లా కనబడుతుంది.
నిన్న ఒక తీరే.
వక్కలు కొట్టుడు అయిపోయినాయి. ఇక జీడి తీసుకోవాలి. ఇక ఇట్లా వస్తుంది జీడి. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్నే తీసుకోవాలి జీడి. అన్ని ఇట్నే తీసుకోవాలి. ఇక అయిపోయినాయి జీడి తీసుడు. ఒక 10 గల జీడి వక్కలు కూడా వేసుకోవాలి తొక్కుల. తొక్కు మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. ఒక 10 గల జీడి వక్కలు కూడా వేసుకోవాలి తొక్కుల. వక్కలు ఎన్ని కిలోలు అయితే జోక్ చెప్తా. 1 కిలో. 2, 50 కాయలకు 6 కిలోల వక్కలు అయినాయి. తొక్కులకు పట్టేటి చెప్తా. నూనె, పల్లి నూనె పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు, మెంతులు, కారం. మెంతులు కిలోకి ఒక చెంచా వేసుకోవాలి. 6 కిలోల కాయలకు 6 చెంచాలు వేసుకోవాలి. మీరు కిలో చేసుకుంటారు, ఒకటే చెంచా వేసుకోవాలి. 3, 4, 5, 6. మంచిగా ఎంచుకోవాలి.
మెంతులు దూర దూర వేగినాక జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా ఒక్కొక్క చెంచా వేసుకోవాలి, కిలోకి ఒక చెంచా. 2 3 4 5 6. మంచిగా వేయించుకోవాలి. ఈ రెండు జీలకర్ర మెంతులు మంచిగా వేయించుకోవాలి. జీలకర్ర మెంతులు మంచిగా చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఆవాలు కిలోకి చటాకు చొప్పున 6 కిలోలకు 6 చటాకులు మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. కిలోకి పావు కిలో నూనె పోసుకోవాలి. 6 కిలోలు కాబట్టి నేను కిలోన్నర పోసుకుంటాను. నూనె కాగింది. కిలోకి చటాకు ఎల్లిపాయలు పోసుకోవాలి పొట్టు తీసి మంచిగా. కిలోకి ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. 2 3 4 5 6. ఆవాలు వేసుకోవాలి కిలోకి ఒక చెంచా. 1 2 3 4 5 6. కొంచెం దూరంగా గోలంగానే దించుకోవాలి, బాగా గోలనియద్దు, మాడిపోనియద్దు. మంచిగా గోలిన ఎల్లిపాయలు ఇట్లా గోలాలి దూరగా, ఇక దించుకోవాలి. కిలోకి షటాకు ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకోవాలి. ఇట్లా దంచుకోవాలి అక్క ముక్క దంచుకొని ఒక కటోరలో ఎత్తుకోవాలి.
నూనె గోరవెచ్చగానే అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయల ముద్ద నూనెలో వేసుకోవాలి. మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. 6 కిలోల వక్కలు కిలోకి పావు కిలో ఉప్పు పోసుకోవాలి. నేను కిలోన్నర ఉప్పు పోసుకుంటానా. ఇప్పుడు మనం వేయించుకున్న జీలకర్ర మెంతులు మెత్తగా పట్టుకోవాలి. మిక్సీ కొలతలు చెప్పినాయి కదా. ఇది ఆవపొడి, ఇది పచ్చిగా పట్టుకోవాలి, వేయించుకోవద్దు. కారము కిలోకి అర్ధపావు పోసుకోవాలి. 6 కిలోలకు నేను 6 అర్ధపావులు పోసుకుంటాను. కారం, ఉప్పు, ఆవపొడి, జీలకర్ర మెంతుల పొడి మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. మంచిగా కలిసింది. నూనె పోసుకుందాం. నూనె గోరెచ్చగా చల్లారింది. మంచిగా చల్లారినాక పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలగలిసింది. ఇక కలిపిన కొద్ది జోరుకు అవుతుంది. ఇక జాడీలోకి ఎత్తుకుందాం. జాడి కాటన్ బట్టతోటి మంచిగా తుడుచుకోవాలి, పదన లేకుండా. ఇక జాడీలోకి ఎత్తుకోవాలి.
ఒక కాటన్ బట్ట కట్టుకోవాలి, మంచిగా గాలి పోతుంది. నీళ్ళ పదన తాకద్దు, మంచిగా నీళ్ళ పదన లేని కాడ పెట్టుకోవాలి పచ్చడి. అవసరం ఉన్నప్పుడు తీసుకోవాలి. తాప కింద తీసుకొని డబ్బాలో పెట్టుకొని ఇక ఇట్లా మూత పెట్టుకొని ఒక సెల్ఫ్లో పెట్టుకోవాలి నీళ్ళు తాకని కాడ పచ్చడ. నీళ్ళు తాకపోతే మంచిగా ఉంటుంది. నీళ్ళ సుక్క పడితే ఖరాబ్ అవుతుంది నిల్వ పచ్చడ, మామిడికాయ పచ్చడ. మామిడికాయ పచ్చడి మీరు కూడా పెట్టుకోరు. కిలోల చొప్పున చెప్పిన నాకు సపోర్ట్ చేయండి. ఎప్పటికీ మంచి మంచి పచ్చళ్ళు పెడతాం మేము తెలంగాణలో, మంచి మంచి పచ్చళ్ళు చేసుకుంటాం. సపోర్ట్ చేయండి, మీరు కూడా చేసుకోండి.